హర హర మహాదేవ శంభో శంకర. ఆ గోవు కోసం చెట్టు నుంచి పండిన జామకాయలు తీసుకొచ్చానమాట గోవుకు పెట్టడానికి. మన హిందువులకి గోమాత చాలా పరమ పవిత్రమైంది కదా. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట. ఈ గోవులకి ఇట్లాంటి పండిన జామ పండ్లు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాయి. Ap govt ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుందనమాట, యోగి ఆదిత్యనాథ్ గారు. ఏంటంటే అది, అక్కడ రైతులు, యూపీలో ఉండే రైతులు మినిమం 4 గోవులను అనమాట. మినిమం 4 గోవులను ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళకి ప్రతి నెల ఒక్కొక్క గోవుకి 900 చొప్పున నెలకి 3600 ఇస్తుందన్నమాట. దీని వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గో సంపదని పెంచుకోవటం, మన గోవుల్ని కాపాడుకోవటం. నిజంగా అద్భుతమైన నిర్ణయం కదా. గోవు నుంచి వచ్చే పాలు కానీ, గోమూత్రం కానీ, గోపేడ కానీ, చివరికి ఆవు యొక్క శ్వాస కూడా అంత మెడిసిన్ పవర్ ఉంటుంది. భూమి మీద ఏదైనా ఒక అద్భుతమైన జంతువు ఉంది అంటే మొదటి ప్లేస్ గోవుకే. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. యోగి ఆదిత్యనాథ్ క్లిప్పింగ్ చివరిలో యాడ్ చేస్తున్నాను, చూడండి. ధర్మో రక్షితి రక్షితః. హర హర మహాదేవ శంభో శంకర. Thanks for watching. Thank you.